మాదిగ రాజకీయ పోరాట సమితి mrps ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, సీఎం రేవంత్ రెడ్డి, మందకృష్ణ మాదిగ, బి.ఎన్. రమేష్ కుమార్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాదిగ రాజకీయ పోరాట సమితి జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయన్న, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆర్ భాగయ్య మాట్లాడుతూ మాదిగ రాజకీయ పోరాట సమితి mrps వ్యవస్థాపకులు బి.ఎన్. రమేష్ కుమార్ ఆదేశాల మేరకు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు ఎస్సీ వర్గీకరణ చేసినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, సీఎం రేవంత్ రెడ్డి, బి.ఎన్. రమేష్, పద్మశ్రీ మందకృష్ణ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. గత 30 సంవత్సరాలు సుదీర్ఘ పోరాట ఫలితంగా ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగిందని, ఎస్సీ వర్గీకరణ కొరకు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎస్సీ వర్గీకరణ అమలు చేసినందుకు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డికి, దామోదర రాజ నరసింహ గారికి ఎస్సీ వర్గీకరణ కొరకు పోరాటాలు చేసిన పద్మశ్రీ మందకృష్ణ, బి.ఎన్. రమేష్ కుమార్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ఇర్రోళ్ల బాలరాజు, కొత్తూరి గంగయ్య, శేఖర్, అశోక్, చంటి, మహేష్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
గౌరవ బి.ఎన్. రమేష్ నాయకత్వం, గౌరవ బి.ఎన్. రమేష్ నాయకత్వం. సాధించాం, సాధించాం.
మందకృష్ణ మాదిగ గారు పోరాట ఫలితమే ఈ యొక్క వర్గీకరణ యొక్క ఫలితాలు. కాబట్టి గత 30 సంవత్సరాల నుంచి రకరకాల కష్టాలు నష్టాలు పడి 30 ఏళ్ళ తర్వాత వర్గీకరణ చేసుకోవడం జరిగింది. ఈ వర్గీకరణ ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క ఎస్సీలు అంటే మాల మాదిగ వాళ్ళే అని తెలుసు చాలామందికి. మాల మాదిగ కాక చింతోళ్ళు, మాస్టులు, దక్కలోళ్ళు, సంగరోళ్ళు, గోసంగోళ్ళు, బాలసంతోళ్ళు, ఈ విధంగా 59 ఉపకులాలు ఉన్నారు. వీళ్ళు ఒక్కొక్క కులము ఒక రకం లేదు, స్థితిగతులు వేరున్నాయి, పేదరికంలో చాలా రకాలు ఉన్నారు. మరి వీళ్ళు విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో చాలా వెనుకబడి ఉన్నారు. కాబట్టి మాల మాదిగలకు అనేక ఘోరంగా దక్కలోళ్ళు, చింతోళ్ళు, మాస్టోళ్ళు, కోలియ దాసులు వీళ్ళు అందరూ ఎంటికలు అమ్ముకొని పాత ఇంట్లో సంబంధం బతుకుతారు. వాళ్ళకి చదువులు లేవు. మరి చట్టసభలకు రావాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి అందరికీ ఈ ఫలితాలు ఏదైతే 15% రిజర్వేషన్ ఉందో ఈ అన్ని 59 కులాలకు దక్కాలనే ఉద్దేశంతో ఈ యొక్క madiga dandora పోరాటము 1994లో మొదలుపెట్టడం జరిగింది. సంబరాలు జరుపుకుంటున్నాం కాబట్టి.
జరగాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు చెప్పిండు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఇవాళ ABCD వర్గీకరణ సాధించేదాకా పట్టుబట్టిన ఘనత, ఇవాళ వర్గీకరణ కూడా వచ్చినంత ఘనత ఇవాళ మందకృష్ణ మాదిగ ఒక్కోదే. ఈ ABCD వర్గీకరణ ఇవాళ అందరూ ప్రాణాల త్యాగాల వల్ల, మందకృష్ణ మాదిగ ఉద్యమం వల్ల, ఇవాళ మాదిగల ఉద్యమం వల్ల ఇవాళ ABCD సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఇవాళ ఏదైతే సుప్రీంకోర్టు ఏడుగురు మినిస్టర్లతోని ఏదైతే న్యాయంగా ఉన్నదో రాజ్యాంగంలో దళిత మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ కంపల్సరీ కావాలని ఏడుగురు మినిస్టర్లు పిలుపును ఇచ్చారు. అది ఇచ్చిన వెంటనే కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారికి అప్పగించడం జరిగింది. అది తీసుకొని నరేంద్ర మోడీ గారికి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు అది అప్పగించడం జరిగింది. ఎందుకంటే ఇది మాదిగలు చేసేది న్యాయ పోరాటమే, వర్గీకరణ కావాల్సిందే, ఇవాళ మీరు చేయవలసిందే అని చెప్పి సీఎంలకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది విన్న వెంటనే అప్పుడే అసెంబ్లీ నడుస్తున్నాయి. మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విన్న వెంటనే నిండు శాసనసభలో ఈ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ ఇది న్యాయమైనదే, అన్ని రాష్ట్రాల కంటే ముందు నేను చేస్తాను కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ప్రకారము మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవాళ వర్గీకరణ చేశాడు. చేసిన సందర్భంగా ఆయన కూడా మా మాదిగ రాజకీయ నాయకత్వం, దళితుల ఐక్యత, మాదిగల ఐక్యత, కేంద్రం.